కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒకప్పుడు ఈయన వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే. గతంలో ఐదేళ్ల పాటు Jagan తో ట్రావెల్ చేశారు. ఓకే, చివరిలో బయటకు వచ్చేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు, సీట్ సంపాదించుకున్నారు, మళ్ళీ పోటీ చేశారు, గెలుపొందారు. స్థానికంగా కూడా మంచి గుర్తింపున్న నాయకుడు, నియోజకవర్గంలో మంచి పట్టున్న నేత ఈయన. ఏ పార్టీలో ఉన్నా సరే తన సీటు తను గెలుచుకోగల శక్తి సామర్థ్యాలు ఉన్న ఎమ్మెల్యే ఎవరు అంటే కొంతమంది లిస్ట్ ఉంటే అందులో ఖచ్చితంగా ఈయన కూడా ఉంటారనమాట. సో ఇటువంటి వ్యక్తి ప్రస్తుతం ఈయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి లేదంటే Chandrababu నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని మహానాడు వేదికగా విమర్శించారు. అది కూడా గత ప్రభుత్వ పాలనను కూడా విమర్శించారు. గత ప్రభుత్వ పాలన అంటే అప్పటి పాలనలో ఈయన లేరా అనేది ఒక ప్రశ్న. అయితే ఒకటి అడిగితే మాత్రం ఖచ్చితంగా ఈయన లేరు ఉన్నా సరే అప్పట్లో ఈయనకి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయలేదనేది కదా ఆయనకి కోపం, అందుకే కదా పార్టీ నుంచి వచ్చేశారు. అంటే అభివృద్ధిని నాశనం చేశారు అనేది ఆయన అప్పుడు ఒప్పుకున్నారు కోటంరెడ్డి, ఇప్పుడు ఒప్పుకున్నారు. ఒక్కసారి మహానాడు వేదికగా ఏం మాట్లాడారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేది ఒక్కసారి నేను వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒక్కసారి వినండి.
ఈరోజు మన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్, గత పాలకుల దుర్మార్గాలతో సర్వనాశనమైన ఆంధ్రప్రదేశ్ ఈరోజు Chandrababu నాయుడు గారు కాకుండా వేరే వారు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే కనీసం రాష్ట్రాన్ని నడిపించే పరిస్థితి లేదు, జీతాలు కూడా ఉద్యోగస్తులకు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ తన అపార అనుభవంతో, తన బ్రాండ్ ఇమేజ్తో ఈ వయసులో కూడా Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం అహరహం శ్రమిస్తూ ఈరోజు రాష్ట్రంలో సంక్షేమాన్ని కొనసాగిస్తూ, అభివృద్ధి పథకాల్ని కొనసాగిస్తూ, మరో పక్క రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరం పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాల కోసం అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకు.
Chandrababu నాయుడు గారు కనుక రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవ్వకపోయి ఉంటే రాష్ట్రం పరిస్థితి చాలా దారుణంగా ఉండేది అనేది ఆయన చెప్పిన మాట. అదే నేపథ్యంలో గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసేసింది వైసీపీ ప్రభుత్వ పాలన అనేది. ఓకే, ఈ రెండు పాయింట్లు ఆయన వరకు కరెక్టే. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అంతకుముందే ఈయన ప్రసంగం ముందే ఒక కాసేపటి ముందు Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కొన్ని తీర్మానాలకు సంబంధించి వలస పక్షుల గురించి మాట్లాడారు ఆయన. కొంతమంది కావాలని వస్తున్నారు వలస పక్షులు, వాళ్ళు వలస పక్షులుగానే వస్తారు పోతారు అంతే, అనేది కోవర్ట్లను పంపిస్తున్నారు అనేది. మరి ఈయన కూడా అలా వచ్చిన వ్యక్తే కదా, ఈయనతో పాటు మంత్రిగా ఉన్న పార్థసారథి కూడా వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే కదా. ఓకే, ఆయనకి మంత్రి పదవి ఇచ్చారనుకోండి, ఈయనకి ఇవ్వలేదనుకోండి. Chandrababu నాయుడు గారు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆయన అక్కడ కూర్చొని ఉన్నారు కూడా, ఈయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఒకసారి నేను ఆ దానికి సంబంధించిన వీడియో కూడా చేశాను, అందులో చూపించాను కూడా క్లియర్గా, ఆయన మాటలు కూడా వినిపించాను, Chandrababu నాయుడు గారి మాటలు కూడా. సో ఇటువంటి అంటే ఇక్కడ కొన్ని కొన్ని యాదృచ్ఛికంగా జరుగుతాయి, ఈయన ఉద్దేశించి అన్నారని నేను అన్నగాని ఈయన వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే కదా, అలాగని చెప్పి ఈయనకి సీట్ అయితే ఇచ్చారు, ఈయన అయితే గెలిచారు. సొంతంగా ఈయనకి ఇమేజ్ ఉంది కాబట్టి ఈయన గెలవగలిగారు. ఈయన నాకు తెలిసి ఈయన ఈయనకి లోకల్గా ఉన్న ఇమేజ్, పరపతి ఇవన్నీ చూస్తే కనుక, ఈయన శక్తి సామర్థ్యాలు చూస్తే ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలిచేస్తారు, అందులో నో డౌట్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అంత సత్తా ఉంది, అంత బలం ఉంది స్థానికంగా. కాకపోతే పార్టీ మారినప్పుడు రాజకీయ నాయకులు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు అనడానికి నిదర్శనమే ఈ వీడియో. ఎందుకంటే గతంలో కూడా ఆమెను ఎవరు విడదల రజనీ గారిని ఇలాగే కదా, అప్పుడు కూడా మహానాడులో ఆమె ఏ తరహా వ్యాఖ్యలు చేశారు, ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీలు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఆమె Chandrababu నాయుడు గారిని తిడతా ఉంటారు. అంటే రాజకీయ నాయకులు రాజకీయమే చేస్తారు, వేరే ఇంకేమీ చేయరు. ఈ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఖచ్చితంగా డప్పు కట్టాల్సిందే. ఇప్పుడు అదే జరుగుతుందని అనుకోవాలా సింపుల్గా, అంతే మరి ఇంకా.